మరి బీసీ జాబితా నుంచి తొలగించినటువంటి పొలమైనటువంటి సిక్కిబలిచ సభ్యులమందరూ కూడా ఈరోజు బీసీ కమిషన్ను కలవడానికి వెళ్తున్నాము ఈ పదకొండేళ్ళుగా మేము ఎదుర్కొన్నటువంటి ఇబ్బందుల్ని అలాగే ఆటంకాలు ఏవైతే ఉన్నాయో మాకు అవి బీసీ కమిషన్కి వివరించబోతున్నాము పదకొండేళ్ళుగా మేము పోరాడుతూనే ఉన్నాము మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో డిసి కమిషన్ మాకు పిలుపునిచ్చింది మీరు రండి మీ బాధలు వివరించండి అని చెప్పడం జరిగింది దాన్ని మేము సంతోషిస్తున్నాము పదకొండేళ్లుగా చేసినటువంటి పోరాటం రోజు చదివించబోతుందని నమ్ముతున్నాము హైదరాబాదు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ముప్పై రెండు సంఘాలు వేరే సంఘాలు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నాయి పెద్ద ఎత్తున మీరందరూ వచ్చారు మా సోదరులందరూ తరలి వచ్చారు మా యొక్క బాధను ఈరోజు మా యొక్క గోడును బీసీ కమిషన్కి వివరించబోతున్నాము అలాగే పిఎస్డబ్ల్యూఏ జట్ట నగరాల సిట్టుబలిజ సంఘము అలాగే వైఎఫ్సీఏ అలాగే వైఎఫ్ వైఎస్సీఏ రక్షణ సమితి కూడా ఇందులో పాల్గొనడం జరిగింది మీ అందరం సంయుక్తంగా ముప్పై రెండు ఏరియా సంఘాలు అన్ని కలిసి ఈరోజు వెళ్ళడం జరుగుతుంది కాబట్టి సభ్యులు హాజరైనటువంటి వారందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాము ఇదే పోరాట స్కూల్ ఉన్నట్టయితే కనుక భవిష్యత్తులో ఇంకా అనేక కార్యక్రమాలు విజయవంతంగా చేసుకోగలుగుతామని తెలియజేస్తున్నాను అలాగే సోదరులు వచ్చారు వారు కూడా మాట్లాడతారు అలాగే మన అర్షన్సభి టీం సభ్యులు ఉన్నారు వాళ్ళు కూడా మాట్లాడవలసిందిగా కోర్టు మాట్లాడతారు ఈసీ రిజర్వేషన్ కోసం మాట్లాడతారు